పరిశుద్ధ గ్రంథములో అలాగే ప్రపంచ పటంలో నజరేతుకు ఎంతటి ప్రాముఖ్యత ఉందో బేత్లెహేముకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే బేత్లెహేము ప్రపంచ దేశాలు కొనియాడే యేసుక్రీస్తు జన్మస్థలం గనుక అందుకే ప్రపంచ పటంలో ప్రపంచ చరిత్రలో చాలా ప్రత్యేక స్థానం ఉంది. బేత్లెహేము పెద్ద ప్రాముఖ్యత కలిగిన చిన్న పట్టణం. ఇది జెరూసలేంకు దక్షిణాన ఉన్న చిన్న పట్టణం. బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు అని అర్థం. ఇది యెరూషలేము నుండి యూదయ కొండ ప్రాంతాలలో దక్షిణంగా పది కిలోమీటర్లు ఆరు మైళ్ళ దూరంలో ఉన్న పట్టణమే బెత్లెహేం. ఈ పట్టణంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి జననం జరిగింది. ఈ బేత్లెహేము ప్రాంతంలోనే యాకోబు భార్య అయిన రాహేలు సమాధి చేయబడింది. న్యాయాధిపతుల కాలంలో కరువు సంభవించినప్పుడు బేత్లెహేము నుంచి మోయాబీయుల దేశానికి వెళ్లి మోయాబీయురాలైన రూతుతో పాటు తిరిగి వచ్చిన నయోమి సొంత గ్రామమే ఈ బేత్లెహేము. బేత్లెహేము పట్టణం గురించి, యేసుక్రీస్తు వారి జననం గురించి ఐదు విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి విషయము, బేత్లెహేము పట్టణం క్రీస్తు జన్మించే నాటికే పేరొందిన చిన్న పట్టణం. క్రీస్తు జన్మించే నాటికి సుమారు వంద నుండి నూట యాభై కుటుంబీకులు ఈ బేత్లెహేము పట్టణంలో నివసిస్తూ ఉండేవారని పురావస్తు శాఖ వారి అంచనా. నేడు ఈ బేత్లెహేము పట్టణములో ఒక లక్ష జనాభా నివాసం ఉంటున్నారు. ఒకప్పుడు ఈ బేత్లెహేములో కనానీయులు నివాసం ఉండేవారు. తర్వాత యెహోషువా గారి కాలం నుండి క్రీస్తు శకం అరవై తొమ్మిది సంవత్సరం వరకు ఇశ్రాయేలీయులు నివాసం ఉండేవారు. ప్రస్తుతం ఇప్పుడు ప్రధానంగా ముస్లింలు నివసించే పట్టణంగా మారింది. ఇక్కడ వివిధ మతాలు సాపేక్ష సామరస్యంతో ప్రక్క ప్రక్కన నివాసాలు ఏర్పాటు చేసుకుని నివసిస్తున్నారు. బేత్లెహేము పట్టణం ప్రసిద్ధి చెందిన వర్తక వ్యాపార కేంద్రాలకు నిలయం. నేడు వ్యవసాయం వ్యాపారంతో వర్ధిల్లుతున్న పట్టణం బేత్లెహేము. నేడు బెత్లెహేం ప్రసిద్ధి చెందిన వ్యవసాయ వ్యాపార పట్టణం మాత్రమే కాదు, కానీ దాదాపు లక్ష మంది జనాభా కలిగిన పెద్ద నగరం. ఇది పాలస్తీనా అధికారం కింద నివసిస్తుంది. రెండవ విషయము, ఆనాడు బేత్లెహేములో నివాసముండే వారందరూ దావీదు వంశానికి చెందినవారే. అందుకే యోసేపు గారు కూడా ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాపించబడినప్పుడు యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బేత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళాడు. పాత నిబంధనా గ్రంథములోని చరిత్రను గమనిస్తే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా బాబిలోనుకు తీసుకువెళ్లిన తరువాత క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిదిలో పర్షియా రాజైన కోరెషు యూదులను తిరిగి తమ స్వదేశమైన యూదయ తిరిగి రావడానికి అనుమతిని ఇస్తాడు. ఆ క్రమంలో యూదులు బాబిలోను నుండి యూదయ దేశం తిరిగి రావడం ప్రారంభిస్తారు. అయితే అప్పుడు ప్రారంభమైన ఆ వలస అప్పటి నుండి ఆ తరువాత నాలుగు వందల నుండి ఐదు వందలు సంవత్సరాల కాలం వరకు యూదులు తిరిగి తమ దేశానికి తిరిగి వస్తూనే ఉంటారు. ఆ క్రమంలోనే క్రీస్తు పూర్వం వంద సంవత్సరాల కాల ప్రాంతంలో దావీదు వంశానికి చెందిన కొంతమంది ప్రజలు ఇశ్రాయేలు దేశానికి తిరిగి వచ్చి నజరేతు పట్టణంలో నివాసాలు ఏర్పరచుకుని స్థిరపడతారు. అయితే ఇక్కడ మనకు ఓ సందేహం వస్తుంది. అదేంటంటే ఆ వచ్చిన వారు దావీదు సంతతి అయితే వారు తిరిగి యెరూషలేము రావచ్చు కదా, వచ్చి సింహాసనాన్ని ఆక్రమించుకోవచ్చు కదా, అది కాకుంటే వారు దావీదు పట్టణమైన బేత్లెహేము వచ్చి అక్కడ స్థిరపడవచ్చు కదా అని. దీనికి సమాధానం ఆనాడు ఇజ్రాయేలీయులు వారున్న స్థితికి భయపడి యెరూషలేముకు దూరంగా బేత్లెహేముకు నూట యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఓ కొండా చర్యగా ఉన్న నజరేతులో స్థిరపడ్డారని చరిత్రకారుల అభిప్రాయం.
ఇశ్రాయేలీయులు అంత భయపడాల్సిన అవసరం ఏంటా అని మనం ఆనాటి సమకాలీన పరిస్థితులను గనుక పరిశీలిస్తే, బేత్లెహేములో స్థిరపడిన యూదులు బాబిలోను నుండి ఇశ్రాయేలు దేశంలోకి ప్రవేశించే సమయంలో యూదయ దేశాన్ని హాస్మోనియన్స్ పరిపాలిస్తూ ఉంటారు. వీరు యూదులైన దావీదు సంతతి వారు కాదు. ఆ తరువాత కూడా యూదాయేతరుడు అయిన హేరోదు మహారాజు ఇశ్రాయేలు సింహాసనాన్ని ఆక్రమించుకుని పరిపాలిస్తూ ఉంటాడు. కానీ అధిక సంఖ్యాకులైన యూదా జాతి ప్రజల వలన తన రాజ్యానికి, అధికారానికి ముప్పు వస్తుందేమో అని హేరోదు అనేక మంది యూదులను పట్టి బంధించి హతమారుస్తాడు. అందులోనూ ప్రత్యేకంగా దావీదు సంతతి వారిని ఎక్కువగా చంపిస్తాడు. మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో హేరోదు మానసిక ఆందోళన చెంది భవిష్యత్తులో ముప్పు వస్తుందని, సింహాసనం చేజారిపోతుందనే భయంతోనే రెండేళ్లలోపు పసికందులను నిర్దాక్షిణ్యంగా చంపించినట్టు చరిత్ర మనకు తెలియపరుస్తుంది. అందువలనే దేవదూత యోసేపుకు ప్రత్యక్షమై ఈజిప్టుకు వెళ్లి తలదాచుకోమని చెప్పి మరియా యోసేపులను ఈజిప్టుకు పంపిస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో తమను తాము కాపాడుకోవడానికే ఆనాడు బాబిలోను నుండి వచ్చిన దావీదుకు చెందిన రాజవంశీయుల్లో కొంతమంది యెరూషలేముకు మరియు బేత్లెహేము దూరంగా నజరేతులో తలదాచుకున్నారు. మూడవ విషయము, యేసు ప్రభువారు బేత్లెహేములోనే ఎందుకు జన్మించారు? బేత్లెహేములోనే ఎందుకు యేసు క్రీస్తు వారు జన్మించారు? ఆయన బేత్లెహేములో జన్మించడానికి గల కారణం ఏమిటి అని మనము ఆయన జన్మ గురించి లేఖనాలలో చూస్తే, క్రీస్తు పూర్వం సుమారు ఏడు వందలు సంవత్సరంలో ప్రవక్త అయిన మీకా గారు ద్వారా ప్రవచించిన ప్రవచనం మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనములో, బేత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పగ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఈ లేఖనాల ఆధారంగా యేసుక్రీస్తు వారి జన్మ యూదాయా దేశం బేత్లెహేము గ్రామంలో జరుగుతుంది అని ప్రవక్తలు ప్రవచించారు. సర్వోన్నతుడైన దేవుడు యేసుక్రీస్తు వారు జన్మించుటకు బేత్లెహేము గ్రామానికి మాత్రమే ఎందుకు ఎన్నుకున్నాడు అంటే, బేత్లెహేము అనబడే పట్టణం ఒకప్పుడు స్వల్ప గ్రామం, అనగా ఎక్కువ ప్రాధాన్యత లేని గ్రామం. అందుకే స్వల్ప గ్రామం అయిన బేత్లెహేము గ్రామానికి ఎన్నుకున్నాడు. యేసు ప్రభువారు స్వల్ప గ్రామం అయిన బేత్లెహేములో కాకుండా ఎక్కడో అంతఃపురంలో పుట్టి ఉన్నట్లయితే సామాన్యులు ఆయన్ను చూడగలిగేవారు కాదు. సామాన్యులైన గొర్రెల కాపారులకు చూసే అవకాశం దక్కేది కాదు. అందుకే యేసుక్రీస్తు జననం స్వల్ప గ్రామమైన బేత్లెహేములో జరిగింది. నాలుగవ విషయము, బెత్లెహేము పట్టణము ఉన్న ప్రాంతం యెహోషువ గారి ద్వారా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల ఆరు సంవత్సరంలో జెబూలూనీయులకు స్వాస్థ్యముగా పంచి ఇవ్వబడిన భూభాగం. యాకోబు గారు మరియు అతని సంతానం అంతా ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంతకాలానికి ఇశ్రాయేలీయులు బానిసలుగా ఉండడం, తరువాత వీరు ఐగుప్తు నుండి పాలస్తీనా దేశానికి చేరుకున్నప్పుడు యాకోబు గారి పన్నెండు మంది సంతానానికి వారసులుగా ఆయా గోత్రాన్ని బట్టి కొన్ని ప్రాంతాలు పంచుకోవడం జరిగింది. ఇందులో లేయా గారి కుమారుడైన జెబులు గారి సంతానమైన జెబులూనీయులకు ఏ ప్రాంతాలు వచ్చాయి అని లేఖనాలలో చూస్తే, యెహోషువ గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదిహేను నుండి పదహారు వచనాలలో కట్టాతు, నహలాలు, షిమ్రోను, ఇదల, బేత్లెహేము అను పన్నెండు పట్టణములను వాటి పల్లెలను, ఆ పట్టణములను వాటి పల్లెలను వారి వంశముల చొప్పున జెబూలూనీయులకు కలిగిన స్వాస్థ్యము. ఈ లేఖనాలు బట్టి బేత్లెహేము భూభాగం జెబూలూనీయులకు కలిగిన స్వాస్థ్యము.
ఐదవ విషయము, బేత్లెహేము యేసుక్రీస్తు జన్మస్థలము మాత్రమే కాదు, ఇశ్రాయేలీయులకు పరిపాలించిన రెండవ రాజైన దావీదు జన్మస్థలం కూడా. అందుకే దూత గొర్రెల కాపారుల యొద్దకు వచ్చి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని చెబుతాడు. బేత్లెహేము దావీదు పట్టణంగా, దావీదు గ్రామముగా పేరు పొంది పిలువబడిన పట్టణం. ఈ బేత్లెహేము నగరం రోమన్ సామ్రాజ్య కాలంలో హాడ్రియన్ చక్రవర్తి చేత ధ్వంసం చేయబడింది. తర్వాత క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఏడు సంవత్సరంలో హెలెనా మరియు ఆమె కుమారుడు కాన్స్టాంటైన్ the great చక్రవర్తి ద్వారా పునర్నిర్మించబడింది. ఇవి బేత్లెహేము పట్టణము గురించిన విషయాలు. చిన్న పట్టణమైన యేసయ్య జన్మించిన పట్టణమైనందు మూలాన ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ఆరాధ్యనీయుడైన యేసయ్యను మనము మన జీవితాల్లో కలిగి ఉంటే అంతే ప్రాముఖ్యత మనకు, మన జీవితాలకు తప్పక వస్తుంది. యేసయ్యలో గొప్ప సార్థకత లభిస్తుంది. బేత్లెహేము పట్టణం గురించి, యేసయ్య జన్మ గురించిన ఈ విలువైన సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీకు దీవించునుగాక.